దేవుని నామానికి స్తోత్రాలు.
నీ ప్రేమ నా యేసయ్యా, విడువనిది నీ కృప నాపై ఎన్నడూ.
మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు సరళాదేవి అండి. మాది గుంటూరు. మేము Jgpalem లో ఉన్న Nissi ప్రార్థనా మందిరంలో సహవాసంలో ఉంటున్నాము. అయితే మేము last year twenty three twenty four అరవై ఎనిమిది రోజులు ప్రతిరోజు అరుణోదయ ప్రార్థనలు జరుగుతాయి.
ఎడబాయనిది నీ ప్రేమ నా యేసయ్యా, విడువనిది నీ కృప నాపై ఎన్నడూ.
వాటిలో మేము పాల్గొని మాకు సొంత గృహం కావాలని దైవ సేవకులు చెప్పి ప్రార్థన చేయించుకున్నాము. అదేవిధంగా దేవుడు అద్భుత రీతిగా మాకు లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము అనుకోకుండానే దేవుడు సహాయం చేయటానికి కృప చూపాడు.
ఎవరు చూపించలేని నిస్వార్థ ప్రేమను నాపైన చూపిన ప్రేమామయా.
ఆ విధంగా స్టార్ట్ చేసిన గృహం ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది.
ఎవరు చూపించలేని నిస్వార్థ ప్రేమను నాపైన చూపిన ప్రేమామయా.
దేవుడు ఊహించిన వాటికంటే అత్యధికంగా ఆశీర్వదిస్తాను వాగ్దానం మా జీవితంలో నెరవేర్చాడు. దైవ సేవకులు మా కొరకు ప్రార్థించారు. విశ్వాసులు మాకు ఎంతో మేలు జరిగింది ఆ కుటుంబంలో మాకు.
నీ ప్రేమకు, నీ జాలికి, నీ కరుణకు నేనేలా పాత్రుడనైతినయా.
అందుకోసం దేవునికి కృతజ్ఞులమై ఉంటాము. Thank you.
నీ ప్రేమకు.